తాగుబోతుతనం, తిరుగుబోతుతనం, ప్రజాపీడనను ఒంటికి బాగా పట్టించుకుని అధికారం కోసం ఎంతటి అశుద్ధినైనా సులభంగా తినే తినగలిగే నేటి నాయకులకు సమాజ సేవ కోసం కుటుంబాన్ని కాదనుకుని వివాహం కూడా చేసుకొని అధికారం కోసం ప్రాకులాడని వ్యక్తికి పోలిక ఎలా కుదురుతుంది? అయినా అటువంటి నాయకులు కూడా మారాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఇరవై ఏళ్ల వయస్సులోనే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నప్పటికీ స్వామి వివేకానంద గురించిన పుస్తకం చదివి నిర్ణయాన్ని మార్చుకున్నానని, వివేకానంద స్వామి స్ఫూర్తితోనే సమాజం కోసం జీవితాన్ని త్యాగం చేసి సేవ చేసేందుకే దేవుడు మనుషులను సృష్టించాడని గ్రహించానని, సమాజ సేవకు అంకితమైనానని వినమ్రంగా వినయంగా చెప్పుకునే ఆధునిక మహర్షి అన్నా హజారే పుట్టినరోజు నేడు. ఈనాటి తన వ్యక్తిత్వాన్ని వికసింపచేసిన మహోన్నత మానవులు తన తల్లి లక్ష్మీబాయి హజారే, తండ్రి బాబూరావు హజారే అంటూ ఎప్పుడూ చెప్తూ ఉంటారు. నా చిన్నప్పుడు నా తల్లి ఎప్పుడూ ఒక విషయం చెప్పేది, ఎవరికీ చెడు చేయకూడదు, ఎవరి వస్తువులు దొంగలించకూడదు, ఎవరితో పోట్లాడకూడదు, సమాజానికి మంచి చేయాలి, ఎవరికైనా సాయం చేయలేకపోయినా ఎంత చేయగలిగితే అంత సాయం చేయడం మర్చిపోవద్దని తల్లి చెప్పిందని తరచూ వారు ఉపన్యాసాల్లో ఉటంకిస్తుంటారు. ఇతరుల దుఃఖాన్ని దూరం చేయాలి అనే తల్లి జీవన తీరు అన్నా హజారే మీద చాలా గొప్ప ప్రభావాన్ని చూపించింది. అలాగే మా తండ్రి చాలా సాధారణమైన వ్యక్తి, ఎప్పుడూ మత్తుజోలికి వెళ్ళలేదు, ముక్కుసూటి మనిషి, ఎవరితో అబద్ధాలు చెప్పేవాడు కాదు, ఇతరుల ఆస్తి దోచుకునేందుకు ప్రయత్నించలేదు. మా నాన్న వ్యక్తిత్వం నాపై ప్రభావం చూపింది. ఆయన ఎక్కువగా చదువుకోలేదు కూడా. ఆయన ఏం తింటాడు, ఏం తాగుతాడు, ఎలా ఉంటాడు, ఎలా నడుస్తాడు, ఎలా తిరుగుతాడని ఉదయం నుంచి సాయంత్రం వరకు గమనిస్తుండేవాడిని. అవన్నీ నాపై చాలా ప్రభావం చూపాయి. నా నిజాయితీకి నా తండ్రి జీవనరీతే కారణం అని తన తల్లిదండ్రుల్ని సదా స్మరించి ఆ స్మరణతో ప్రజాసేవలో జీవించే ఒక అపురూపమైనటువంటి వ్యక్తి అన్నా హజారే. సామాన్యుడైనా అసామాన్యుడిగా ఎదిగినటువంటి అన్నా హజారేను పవిత్రమూర్తిగా తీర్చిదిద్దింది ఆయన తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులకు నమస్కరిస్తూ వారి జన్మదినం సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని పూర్ణ హృదయంతో భగవంతుడిని ప్రార్థిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.